ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వసతి గృహాల్లో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో విద్యార్థులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎదుర్కొన్న సమస్యలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎదుర్కోవాల్సి వస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం దౌర్భాగ్యమని అన్నారు. అడ్మిషన్స్ ఆన్లైన్ సిస్టమ్ చేయడం ద్వారా దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి విద్యాశాఖ మంత్రిని నియమించి హాస్టల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు పాలమూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో S C, S T, B C, minority hostel అందరినీ తోలుకొచ్చి నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనికి గల కారణం ఏంటంటే, గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే ఇబ్బందులు విద్యార్థులు, పేద విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఒక విద్యాశాఖని మంత్రిని ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టల్లో ఏం జరుగుతుందయా అంటే, ఆ హాస్టల్లో అడ్మిషన్స్ ఆన్లైన్ సిస్టమ్ చేసిన కారణంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు వెళ్తున్నారు. దోస్త్ ఐడి ద్వారా వాళ్ళకి అడ్మిషన్ దొరుకుతూ ఉంది డిగ్రీ కాలేజీలో, కానీ మన హాస్టల్లో మాత్రము వాళ్ళకి అడ్మిషన్ దొరక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా హాస్టల్లో మౌలిక సదుపాయాలు లేకుండా నాలుగు వందల మంది విద్యార్థులు ఉన్నటువంటి హాస్టల్లో కేవలం ఆరు బాత్రూమ్లు ఉన్న కారణంగా తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఉదయం కాలేజ్కి పోయే టైం వరకు కూడా వాళ్ళ లైన్లో నిలవాల్సిన దుస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నెలకొంటా ఉంది. అదేవిధంగా ఈ దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ ఆన్లైన్ సిస్టమ్, ముఖ్యంగా ఆన్లైన్ సిస్టమ్ చేయడం కారణంగా వాళ్ళకి అడ్మిషన్స్ దొరకక, హాస్టల్లో అడ్మిషన్ దొరక ఈరోజు బస్ స్టాండ్లలో, ప్రైవేట్ హాస్టళ్లలో, రైల్వే స్టేషన్లో పడుకోవాల్సిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రం నెలకొంటా ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము, మీరు వీలైనంత తొందరగా విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయండి. అదేవిధంగా హాస్టల్లో మౌలిక